హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సోని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
ట్విన్స్ డే సందర్భంగా ఈరోజు డాబా గార్డెన్స్ వద్ద ప్రముఖ హోటల్లో జరిగిన వేడుకల్లో జనసేన పార్టీ విశాఖ నగర అధ్యక్షులు, దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న సుమారు 50కి పైగా కవలలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ, ఒకే రూపంతో ఇద్దరు మనుషులు ఉండటం, ఒకేసారి ఇంతమంది కవలలను చూడటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన విశాఖపట్నం చెందిన రామ్ లక్ష్మణ్, సోంపేటకు చెందిన రామరాజు లక్ష్మణరాజుకు ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అభినందించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఉన్నత ఆలోచనతో అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలు శ్రీ నాగరాజు.
ప్రజెంట్ ఇద్దరు ఎంబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాము. సో ఈరోజు ట్విన్స్ డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి వైజాగ్లో. మేము రావడం ఇదే ఫస్ట్ టైం, కానీ ఇంతమంది ట్విన్స్ని చూడడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా ఎవ్రీ ఇయర్ ఇలానే బాగా చేస్తారు సెలబ్రేషన్స్ అనేవి. ఇయర్ ఇయర్ మేము పార్టిసిపేట్ చేయడం మాకు సో మళ్ళీ స్పెషల్ ప్రోగ్రామ్స్, డాన్సెస్, games, gifts ఇచ్చారు.
ఈరోజు జస్ట్
ఇక్కడ జరపడం చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు ఇలాగా ఇంతమందిని ట్విన్స్ని ఒకేసారి చూడలేదు. మాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది.
అందరికీ నమస్కారం.
గట్టిగా చెప్పండి.
నా పేరు దీక్షిత. నా పేరు దీపిక. సో ఇక్కడ మేము వైజాగ్లో అయితే ఇక్కడ కలవడం జరుగుతుంది. మాది ప్రాపర్ వైజాగే. సో ఇక్కడ ఓన్లీ వైజాగ్ మాత్రమే కాకుండా కాకినాడ, విజయనగరం, శ్రీకాకుళం, ఇంకా విజయవాడ, అక్కడ ఎక్కడెక్కడో నుంచి ట్విన్స్ అందరం అయితే గ్యాదర్ అయ్యి మేము ఇక్కడైతే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మాకంటూ ఒక గ్రూప్ క్రియేట్ చేసి, సో అందరి ట్విన్ పేర్స్ని అందులో యాడ్ చేసి, సో ఇలాగా ట్విన్స్ డే వస్తుంది అని తెలిసి ఒక 1 మంత్ బ్యాక్ నుంచి మేమైతే మా అరేంజ్మెంట్స్ అన్ని స్టార్ట్ చేసేసుకుంటాము. ఎందుకంటే మాకు లైఫ్లో ట్విన్స్ అందరం కలిపి చేసుకునే గ్రాండ్ ఫెస్టివల్ అనమాట ఇది. మాక్సిమం చాలా కొంతమందికి తెలుసు ముందు, బట్ ఇప్పుడిప్పుడు తెలుస్తుంది అందరికి ట్విన్స్ డే కూడా సెలబ్రేట్ చేసుకుంటారు.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ అవుతున్నారు ఇందులో? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇందులో జాయిన్ అవుతున్నారు?
మేమైతే స్టార్టింగ్ 2019లో స్టార్ట్ అయ్యామండి.
అప్పుడు ఎంతమంది వచ్చారు?
అప్పట్లో వాసవి క్లబ్ వాళ్ళు ఒక కాంపిటీషన్ కండక్ట్ చేశారు అనమాట ట్విన్స్ కి, అంటే ఏపీ తెలంగాణ ట్విన్స్ కి ఒక 300 పేర్స్ ఎంతో ఆన్లైన్ లో కండక్ట్ చేశారు.
అదేంటంటే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కోసం వైజాగ్ బీచ్ రోడ్లో కండక్ట్ చేశారనమాట. అప్పుడు వెళ్ళి ఒక ముగ్గురు పేర్స్ ట్విన్స్ కలవడం జరిగింది. మేము అలా కలిసి మాట్లాడుకొని వాట్సాప్లో గ్రూప్ క్రియేట్ చేసుకొని ఇంకా మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ట్విన్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ డీటెయిల్స్ కనుక్కొని ట్విన్స్ యాడ్ చేసి గ్రూప్లో ఇలా ఎవ్రీ
క్రియేట్ చేసి ఇంకా ట్విన్స్ పేర్స్ని యాడ్ చేసి
ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది ఉన్నారు టోటల్గా?
ఇయర్ ఇలా సెలబ్రేట్ చేస్తాం.
తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది ఉన్నారు టోటల్గా?
అంటే మా అంచనా ప్రకారం మాకు తెలిసి అయితే ఒక 200+ పేర్స్ అయితే ఉన్నారండి మా వాట్సాప్ గ్రూప్స్లో అయితే.
మీకు మీ అంచనా.
మేము ఎప్పుడు టచ్లోనే ఉంటాం. ఫ్యామిలీ గ్రూప్స్ ఎలా అయితే ఉంటాయో మాకు ట్విన్స్ గ్రూప్ కూడా అంతే. ఎవ్రీ ఇయర్ ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాము, టచ్లో ఉంటాము.
మీరు ఏమైనా ఇప్పుడు ఈ చిన్న యూట్యూబ్ ఛానల్ అంటే ఏం పెట్టారా?
ఆ యూట్యూబ్ ఛానల్ ఉంది కానీ ప్రెసెంట్ అంతా వాడట్లేదు, కానీ ముందు వాడతాం.
ముందు ముందుకి అంటే మీరు
Classical dancers అండి, Kuchipudi dancers,
classical dancers, singers
okay,
classical singers కూడా, ఇంకా ఆర్టిస్టులు బాగా డ్రాయింగ్, పెయింటింగ్స్ అవన్నీ వేస్తూ ఉంటారు.
డ్రాయింగ్ చేసి
యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కానీ బీటెక్ అయిపోయిన తర్వాత కొంచెం బాగా కాన్సన్ట్రేట్ చేద్దామని ఐడియా వచ్చింది.
ప్రజెంట్ ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ పెట్టారు.
ప్రజెంట్ దాని మీద ఫోకస్ చేసి, సో బీటెక్ అయిపోయాక, స్టడీస్ అన్నీ అయిపోయాక ఫ్రీ టైంలో మేము యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తాం మేము.
Okay, thank you.
Hi, మా పేరు రామరాజు లక్ష్మణ్ రాజు. మేము శ్రీకాకుళం జిల్లా సోంపేట నుండి వచ్చాము. ఇక్కడ ఈ ట్విన్స్ డే సెలబ్రేషన్ అనేది గత 7 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ చేస్తున్నాము. ఈ 7 సంవత్సరాలు కూడా మన వైజాగ్లో జరుపుకున్నాము. ప్రతి సంవత్సరం 50 నుంచి 60 మంది పేర్స్ వరకు వస్తుంటారు. మన వైజాగ్, ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి కూడా ట్విన్స్ అనేది వస్తుంటారు. ఈ ప్రతి సంవత్సరం ఇలా చాలా గ్రాండ్గా ఆట పాటలతో డ్యాన్స్ ప్రోగ్రాంలు పెట్టుకుని అందరం చాలా హ్యాపీగా గ్రాండ్గా ట్విన్స్ జరుపుకుంటున్నాం.